Hi friends, welcome to Delta News. మండల కేంద్రం కొల్లిపరలోని జనార్దన స్వామి ఆలయం ఎదురున్న రోడ్డులో నిర్వహించిన ప్రజా సమస్యల పరిష్కార వేదికకు విశేష స్పందన వచ్చింది. ఈ కార్యక్రమంలో పౌర సరఫరాల శాఖ మంత్రులు నాదెండ్ల మనోహర్ స్వయంగా పాల్గొని బాధితులు ఇచ్చిన అర్జీలను పరిశీలించారు. వివిధ శాఖల అధికారులు హాజరైన ఈ కార్యక్రమంలో సమస్యలను తక్షణమే పరిష్కరించాలని నాదెండ్ల మనోహర్ అధికారులను ఆదేశించారు. ఈ సందర్భంగా పలు శాఖల అధికారులు సంబంధిత శాఖలో జరిగే అభివృద్ధి కార్యక్రమాలను ప్రజలకు వివరించారు.
రాంగ్గా అప్లై, రాంగ్గా అంటే రిలేటెడ్ పెట్టకపోయినా సాల్వ్ చేయలేని కేసులు మాత్రమే మేము రీఓపెన్ చేయడం జరిగింది. ఒకటి అరా కేసులు ఉంటే మాత్రం ఒకటి చేసిన తర్వాత వాళ్ళందరికీ నోటీసులు ఇచ్చి వాళ్ళు అంగీకరించిన తర్వాత వెబ్లైన్లో కరెక్షన్ చేయాల్సి వస్తా ఉంది. వీటికి సంబంధించి మాత్రం కొంచెం టైం తీసుకుంది. ఇక్కడ కూడా గ్యాప్ లేకుండా, అంటే మనకి ఏదైతే గ్రీవెన్స్ వచ్చిందో అది మన సమస్య అయితే ఎలా చేస్తాం, 100% ఎక్కడా కూడా గ్యాప్ లేకుండా చేయడం జరుగుతుందండి. అలాగే సార్ మమ్మల్ని ఈ మీటింగ్ ముందు 2 డేస్ బ్యాక్ పిలిచారు, ఎలా చేద్దాము, దీనికి సంబంధించి మీ దగ్గర ఉన్న సమస్యలు ఏంటి సార్. ముఖ్యంగా కొంత అంటే ఆల్రెడీ నమోదై ఉన్నారు, వాళ్ళ దగ్గర నుంచి మళ్ళీ కొత్త డాక్యుమెంట్ తీసుకొని వచ్చిన వాళ్ళు ఏదైనా మాత్రం దాని గురించి అసలు నా దగ్గరికే రావట్లేదు. మీరు సహకరిస్తేనే మీరు పంట తీసుకోవడం కానీ
లో రేజ్ చేసిన అప్లికేషన్స్, రీసర్వే అండ్ మొన్న రెవెన్యూ సదస్సులో ఇచ్చిన అప్లికేషన్స్ కూడా ఏమన్నా అవ్వకపోతే అవన్నీ కూడా మళ్ళీ ఇక్కడ గ్రీవెన్సెస్గా తీసుకోవడం, వాటిని కూడా రిజాల్వ్ చేయడం జరుగుతుంది. సో ప్రజలందరికీ మాది ఒకటే మనవి, ఈ పీజీఆర్ఎస్ కార్యక్రమాన్ని బాగా యూజ్ చేసుకుని గ్రీవెన్సెస్ ఏవైతే ఉన్నాయో మా దృష్టికి తెస్తే అవి మేము రిజాల్వ్ చేస్తాము. సో ఇక్కడ మనము కాన్స్టిట్యుయెన్సీ వైజ్గా చూస్తే కొల్లిపరలో ఈరోజు పెట్టడం జరిగింది. కింద సో మనకి ఇక్కడ minister sir and JC sir కూడా ప్రత్యేక
ఈరోజు కొల్లిపరలో ఇక్కడ ప్రజా సమస్యల పరిష్కార వేదికను ఏర్పాటు చేసి దానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన గౌరవ సివిల్ సప్లైస్ మంత్రివర్యులు శ్రీ నాదెండ్ల మనోహర్ గారికి, వేదికపై ఉన్న సబ్ కలెక్టర్ గారికి, ఇక్కడికి విచ్చేసిన జిల్లా అధికారులకు అండ్ అతి ముఖ్యంగా ఈరోజు సార్ని కలిసి ఇవాళ మీ అర్జీలు ఇవ్వాలనుకుంటుని ఇక్కడికి వచ్చిన అర్జీదారులందరికీ కూడా నమస్కారాలు.
ఇప్పుడు నేను చదువుతాను, కొద్దిసేపు అయిన తర్వాత ముందు అర్జీలు తీసుకున్న తర్వాత నేను చదువుతాను, అందరికీ కూడా చెప్తాను ఏ గ్రామాల్లో ఏ డొంక టేకప్ చేస్తున్నాను అని చెప్తాను. ఓకేనా? కొంచెం ఓపిక. ఇచ్చారా మీరు అంతకుముందు అర్జీ ఇచ్చారా? ఇది గ్రామ సచివాలయం నుంచి ఎవరు రాలేదా? ఎవరు రాలేదా మీ దగ్గరికి? ఏ?
ఎంత వయసు ఎంత మీది? మీరు ఇక్కడ మందు